ఇవాళ రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కు రానున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా పుతిన్ భారత్లో పర్యటిస్తారు. రేపు ప్రధాని మోదీతో భేటీ అవుతారు. వాణిజ్యం, రక్షణ రంగాలపై చర్చించి పలు ఒప్పందాలు కుదుర్చుకోనున్నారు. అమెరికాతో సంబంధాలు దెబ్బతినడంతో పుతిన్ భారత పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పుతిన్ పర్యటన నేపథ్యంలో భారత ప్రభుత్వం భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. ఐదంచెల భద్రతా వలయాన్ని సిద్ధం చేసింది. నేషనల్ సెక్యూరిటీ గార్డ్ నుంచి అగ్రశ్రేణి కమాండోలు, స్నైపర్లు, డ్రోన్స్, జామర్లను వినియోగించనున్నారు. ఏఐ సాయంతో భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ కు రానున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా పుతిన్ భారత్ లో పర్యటిస్తారు. రేపు ప్రధాని మోదీతో భేటీ అవుతారు. వాణిజ్యం, రక్షణ రంగాలపై చర్చించి పలు ఒప్పందాలు కుదుర్చుకోనున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ మనకు ఆర్కే అందిస్తారు. ఆర్కే,
ఇక రష్యాలో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనపై అందరూ చాలా ఆశతో ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే మాత్రం భారత్ లో ఇలా ఈ పర్యటన ఎలా ఉండబోతుంది, భారత్ రష్యా ఆర్థిక వాణిజ్య సంబంధాలు మరింత బలోపేతం కావాలి అని అందరూ ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నారు వ్యక్తం చేస్తున్నారు. రష్యా మార్కెట్లోకి తమ ఎంట్రీని ఇంకా సులభతరం చేసేలా పుతిన్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వైపాక్షిక భేటీలో నిర్ణయాలు తీసుకుంటారని భారత ఎగుమతిదారులు, వాణిజ్య సంస్థలు ఆశిస్తున్నాయి. మరి రష్యాతో పాటు కామన్వెల్త్ ఆఫ్ ఇండియా స్టేట్స్ పరిధిలోని దేశాలకు తమ వ్యాపారాలను విస్తరించే ఛాన్స్ దొరుకుతుందని చిన్న మధ్యతరహా భారతీయ సంస్థలు ఎదురు చూస్తున్నాయి. మరి ఇంతకీ రష్యా సిఎస్ఐ సిఐఎస్ దేశాల్లో ఏ రంగాల్లో భారత కంపెనీలకు అపార అవకాశాలు ఉన్నాయి, అలాగే రష్యాతో వాణిజ్యంలో ఏ సడలింపులు, మినహాయింపులు, వసతులు భారత్కి కంపెనీలు కోరుకుంటున్నాయనే అంశంపై చర్చ జరగబోతుంది. మరి పుతిన్ పర్యటనపై భారత వాణిజ్య సంఘాల ప్రముఖులు కూడా చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు భారత రష్యా సంబంధాలు మంచిగా సాగాయి. మరి కానీ అయితే ఆ మొదటి నుంచి కూడా భారత్ కి ఎప్పుడు కూడా స్నేహహస్తం అందిస్తూ అండగా దండగా రష్యా ఉంది. మరి ఈ నేపథ్యంలో భారత్ రష్యాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు మరింత బలపడతాయని చెప్పి తెలుస్తుంది. మరి అయితే ప్రతి ఏటా శిఖరాగ్ర భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశాలు నిర్వహించే సంప్రదాయాన్ని కూడా మొదలుపెట్టింది గతం నుంచే. మరి ఈ నేపథ్యంలో భారత్ తో మరింత భారత్ అభివృద్ధికి మరింత దోహదపడాలని కూడా రష్యా భావిస్తుంది. ఒకవైపు అమెరికా నుంచి ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని పక్కన తోసేసి మరి భారత్ కి స్నేహహస్తం అందిస్తూ ముందుకు వెళ్తుంది రష్యా. మరి భారత్ రష్యా ద్వైపాక్షిక వాణిజ్య గణాంకాలు చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారత్ రష్యా ద్వైపాక్షిక వాణిజ్యం one point five four billion డాలర్లే ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఆర్థిక సంవత్సరానికి అరవై ఎనిమిది పాయింట్ ఏడు బిలియన్లకు పెరిగింది. అంటే చాలా పెద్ద గ్రోత్ అని చెప్పాలి. భారత సంస్థలు రష్యాలోని చమురు, గ్యాస్, ఫార్మా, IT రంగాల్లో చురుగ్గా పనిచేస్తున్నాయి. మరి రష్యా కంపెనీలు భారత్ లో ఇంధనం, మౌలిక సదుపాయాలు, తయారీ రంగాల్లో భారీ పెట్టుబడులు పెడుతున్నాయి. ప్రతి ఏటా భారత్ రష్యా మధ్య జరుగుతున్న ద్వైపాక్షిక వాణిజ్యం విలువ దాదాపు అరవై ఎనిమిది పాయింట్ ఏడు బిలియన్ల డాలర్లు. ఇందులో రష్యాకు భారత్ చేసిన ఎగుమతుల విలువ నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ డాలర్లు. భారత్ కు రష్యా చేసిన ఎగుమతుల విలువ అరవై మూడు పాయింట్ ఎనభై ఎనభై నాలుగు బిలియన్ డాలర్లు ఉంది. మరి కరోనా సంక్షోభ కాలంలో పోలిస్తే దాదాపుగా ఆరు రెట్లు ఎక్కువని చెప్పాలి. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్ యుద్ధాన్ని మొదలుపెట్టి నుంచి ఇప్పటిదాకా రష్యా కష్టకాలాన్ని చూస్తుంది. అమెరికా, పశ్చిమ దేశాలు రష్యాపై ఆర్థిక వాణిజ్య ఆంక్షలను చాలా స్ట్రాంగ్ గా అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా రష్యా ముడి చమురు, సహజ వాయువు భారీగా దిగుమతి సుంకాలను అమెరికా విధించింది. మరి చివరకు రష్యా నుంచి సముద్ర మార్గాల్లో సరుకు రవాణా చేసే నౌకలపై కూడా భారీ జరిమానాలు, పన్నులు కూడా విధిస్తుంది అమెరికా. చాలా పశ్చిమ దేశాలు ఇప్పటికే రష్యాలో తమ వ్యాపార కార్యకలాపాలను ఆపేశాయి. మరి ఈ పరిస్థితుల్లో భారత్తో వాణిజ్య సంస్థలు, ఎగుమతిదారులకు కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తున్నాయి. మరి ప్రత్యేకించి ప్రాసెస్ చేసిన ఆహారం, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయము, అనుబంధ రంగాల ఉత్పత్తులు, ఔషధాలు, రక్షణ రంగ ఉత్పత్తులు, పారిశ్రామిక యంత్రాలు, ఇంజనీరింగ్ వస్తువులు, డిజిటల్ సేవలు, విద్యా సేవలు వంటి రంగాల్లో భారత కంపెనీలకు అపార అవకాశాన్ని రష్యా ఇస్తుంది. మరి డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో భారత్ లో పుతిన్ పర్యటించున్నారు. మరి ఈ సందర్భంగా డిసెంబర్ ఐదున పుతిన్ మోడీల మధ్య కీలకమైన ద్వైపాక్షిక సమావేశం జరగనుంది. ఈ సమావేశం ముగిసిన వెంటనే పుతిన్ మోడీలు కలిసి ఢిల్లీలోని భారత్ మండపంలో జరిగే భారత్ రష్యా వ్యాపార వ్యాపార సదస్సులో పాల్గొంటారు. మరి దీన్ని బట్టి ఈసారి పుతిన్ పర్యటనలో వ్యాపార వాణిజ్య అంశాలకు ఎంత ప్రాధాన్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా పుతిన్ పర్యటనపై భారత్ వాణిజ్య సంస్థలు కూడా చాలా ఆశలు పెట్టుకున్నాయి. మోడీ పుతిన్ ద్వైపాక్షిక భేటీ నుంచి పలు సానుకూల నిర్ణయాలను వ్యాపార రంగాలు ఆశిస్తున్నాయి. పరస్పర ఇంధన సహకారం, సాంకేతికత బదిలీ, వ్యవసాయము, ఔషధాలు, రక్షణ రంగ సహకారంపై కీలక ప్రకటనలు భారత వాణిజ్య ప్రకటనలు భారత వాణిజ్య ప్రకటనలను భారత వాణిజ్య వర్గాలు ఆశిస్తున్నాయి. ప్రత్యేకించి రష్యా మార్కెట్లోకి తమ సులభతర ప్రవేశం కావాలని భారత వాణిజ్య వర్గాలు కోరుకుంటున్నాయి. వాణిజ్యం చెల్లింపుల పద్ధతులను మరింత సరళతరం చేయాలని భారత వాణిజ్య ఎగుమతిదారుల నుంచి కూడా కోరుకుంటున్నారు. భారత్ నుంచి రష్యాకు వస్తువులు, ఉత్పత్తులు ఎగుమతి చేసేందుకు సురక్షితమైన రవాణా వ్యవస్థను, నిర్దిష్టమైన రవాణా మార్గాలను అందుబాటులోకి తేవాలని కూడా కోరుతున్నాయి. తద్వారా అమెరికా, ఐరోపా దేశాల ఒత్తిడి లేకుండా నిర్భయంగా, హ్యాపీగా వాణిజ్యాన్ని ముందుకు నడిపే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది భారతీయ వర్గాలకు, భారత్ కానీ రష్యాకు కానీ.
Okay, right.
తమకు ఇబ్బంది కలిగించిన రీతిలో కస్టమ్స్ సుంకాలు, తనిఖీల వ్యవస్థను కూడా సరళతరం చేయాలని బాగా భారత ఎగుమతిదారులు డిమాండ్ చేస్తున్నారు.
Right right Ramakrishna.